హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటో మీకు టైటిల్ చూస్తానే మీకు అర్థమైంటుంది కదండి. భార్య భర్తకు భరోసా కావాలి కానీ భారమైతే కాకూడదండి. ఇదే ఈరోజు వీడియో. ఇంకా భర్తకు భార్య బరువు ఎప్పుడైతుందంటే తన ఇష్టాయిష్టాలను గౌరవ గౌరవించకపోవడం, అదేవిధంగా తన కష్టాన్ని గుర్తించకపోవడం వలన భార్య బరువుగా అనిపిస్తుంది అండి, భరోసాగా అనిపించదు. అదేవిధంగా తన కష్టాల్లో పాలు పంచుకోకపోవడం, తన కుటుంబ ను సరిగా పట్టించుకోకపోవడమే భార్య అంటే బరువు అనిపిస్తుందండి. ఇంకా నేను ఒక స్త్రీగా, ఒక ఇల్లాలుగా నేను ఈ మాట చెప్పడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ అందరు అలా ఉన్నారని కాదని, కొంతమంది అయితే అలా ఉన్నారు. ఇంకా భర్తలను బాధించే వాళ్ళు, ఇంకా భర్త మాటలకు విలువ ఇవ్వని వాళ్ళు, తన కోరికలను తీర్చుకోవడం కోసం భర్తలను సతాయించే వాళ్ళు చాలామంది ఇంకా ఉన్నారు. అదేవిధంగా భర్త ఎంత కష్టపడుతున్నా పంచుకున్నటువంటి స్త్రీలు, తన కష్టాన్ని గుర్తించినటువంటి స్త్రీలు, భార్యలు ఇంకా ఉన్నారు. అలాంటి వారు గురించి భర్తలు బాధపడతారు, ఖచ్చితంగా బాధపడతారు. సో తర్వాత మనం అటువంటి భరోసాగా ఎలాగా ఉండాలి, భారంగా ఎలా ఉన్నాం అనేది తెలుసుకుందామండి. అంతకంటే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా తరపు నుంచి. వీడియోను ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియోను చూడండి. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో భర్తకు తన కష్టం ఎంతున్నప్పటికీ భార్య దగ్గరికి, కుటుంబం దగ్గరికి వచ్చినప్పటికీ వచ్చినప్పుడు తన కళ్ళలో సంతోషం కనపడుతుంది. కన్ తన హృదయం అంతా భారంగా ఉన్నప్పటికీ కుటుంబంతో ఉన్న కొద్ది నిమిషములు సంతోషంగా ఉండాలని తను అనుకుంటాడు. కానీ భార్య మాత్రం తన భర్త ఇంటికి వచ్చిన మరుక్షణం నుంచే తనను సతాయి సతాయించే మాట ఒకటి ఏమిటంటే, ఫస్ట్ది మనకు మంచి ఇండ్లు కావాలి. మనం రెంటెడ్ హౌస్ అయినప్పటికీ మనం సింగిల్ బెడ్రూమ్ ఇంట్లో ఉన్నాము, నాకు ఇది సరిపోవడం లేదు, నేను ఒక పెద్ద ఇంట్లోకి వెళ్ళాలా అని తనను బాధిస్తూనే ఉంటుంది. అప్పుడు భార్య అంటే ఖచ్చితంగా భారం అనిపిస్తుంది. నీ నీ యొక్క భర్త నీ కుటుంబం కొరకు, మన కుటుంబం కొరకు ఎంత కష్టపడుతున్నాడు అనే గుర్తించాలి. మన స్థితిగతులను మనము ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మనం స్తోమతి మించి మనము ఉండాలనుకోవడం అది కొంచెము భారంతో కూడినది. అలా కాకుండా మన స్తోమతి ఎంతనో, నీ భర్త జీతం ఎంతనో దానికి తగ్గట్టు నువ్వు జీవించినావంటే నీకు నువ్వు భర్తకు భరోసా అవుతావు, భర్తకు భరోసా అవుతావు. వెన్నెముక లాంటిది స్త్రీ అంటే, భార్య అంటే భర్తకు వెన్నెముక లాంటిది. మంచి మంచి సలహాలు ఇవ్వాలి. కుటుంబము ఇంకొద్దిగా బలపడడానికి మనం మన వంతు సహాయం మనము చేయాలి తప్ప భారంగా మాత్రం ఉండకూడదు. ఇది మొదటిది. ఇంకా రెండవది, ఈ మధ్య కాలంలో స్త్రీలు మాకు కారు కావాలని బాగా ఇంట్లో వాళ్ళను, భర్తలను ప్రెజర్ చేస్తున్నారు. ఆ విషయంలో మీరు భారంగా మాత్రం ఉండొద్దు, వాళ్ళకు కొంచెం భరోసాగా ఉండండి. మనకు కారు లేకపోతే ఏం అని చెప్పి వాళ్ళ యొక్క భారాన్ని కొంచెము తగ్గించే వాళ్ళంగా ఉండాలి. కానీ మరింత బాధ పెట్టే విధంగా అయితే ఇంటి ఇల్లాలుగా ఒక భార్యగా మనము ఉండకూడదు. భరోసాను ఇవ్వాలి. మనకు కారు లేకపోతే ఏమి, మనం ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉన్నాం కదా, సంతోషంగా ఉన్నాం కదా అన్నటువంటి భరోసాను మన భర్తకు మనము ఇవ్వాలి. ఒకవేళ మీలో ఇలాంటి ఆలోచనలు ఉంటే మాత్రం దయచేసి మార్చుకోండి కారు విషయంలో మాత్రం. ఎందుకంటే తనకు కూడా ఉంటుంది, నా భార్యను, పిల్లల్ని, నా తల్లిదండ్రులను కారులో తీసుకొని వెళ్ళాలా అని చెప్పి తనకు కూడా ఉంటుంది. కానీ తన యొక్క స్థితిగతులు సహాయ సహకరించినప్పుడు ఏమీ చేయలేరు. కాబట్టి మనము ఈ విషయంలో వారికి భరోసాగా ఉండాలి. అది రెండవది. ఇంకా మూడవ విషయానికి వచ్చేస్తే, పార్టీలకు వెళ్ళేటప్పుడు మనకు మంచి చీర లేదని, మంచి నగలు లేవని ఎప్పుడూ వారిని బాధ పెడుతూనే ఉంటాం. మీకు తెలుసా, మన భర్త ఒకటే షర్టుతో కనీసం పది జతల బట్టలు మాత్రమే ఉంటాయి భర్తలకి. మనకు మాత్రము చీరలు ఇరవై చీరలు ఉంటాయి. పది జతలతోనే తను ఉద్యోగానికి వెళ్తాడు, పార్టీలకు వస్తాడు, ఫంక్షన్లకు వస్తాడు. కానీ మనం ఇంట్లోనే ఉండి ఇరవై చీరలను పెట్టుకొని బోలెడంత గోల్డ్ను వేసుకొని మనము ఇంకా భర్తలను సతాయిస్తూనే ఉంటాం. నేను ఈ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఆ చీర కట్టాలనుకున్నాను, ఆ చీర కొనాలనుకున్నాను అని మనమైతే సతాయిస్తుంటాం. ఆ విషయంలో మాత్రం మీరు దయచేసి అటువంటి ఆలోచన ఉంటే మార్చుకోండి. ఎందుకంటే మన కొరకు నిరంతరం శ్రమిస్తూనే ఉంటాడు. నీ ఆలో నీ కోరికలు తీర్చాలని ఆయనకు కూడా ఉంటుంది, నా భార్య కూడా మంచి చీర కట్టాలని. కానీ మనం కొంచెం వారికి భరోసాగా ఉండాలి. తనకు కొనియలేని పరిస్థితి ఉన్నప్పుడు నో ప్రాబ్లం, మనం ఏ చీర కట్టుకొని వెళ్ళినా మన దగ్గర లేని బంగారు వేసుకొని వెళ్ళాల్సినంత అవసరం లేదు కదండి. ఇది మూడవది. ఆ విషయంలో మాత్రం మనము ఖచ్చితంగా భరోసాగా ఉండాలి. ఇంకా తర్వాత నాలుగవ విషయానికి వస్తే, మన ఇంట్లో మన పుట్టింటి వాళ్ళకు ఎంత విలువనిస్తామో తన తన యొక్క కుటుంబం వాళ్ళకి కూడా అంతే విలువనివ్వాలని భర్త మన నుంచి కోరుకుంటాడు, మన భార్య నుంచి కోరుకుంటాడు. కానీ మనం మాత్రం మన పుట్టింటికి, మన ఉద్యోగం చేయనప్పటికీ మన పుట్టింటికి సహాయం చేస్తూ ఉంటాము. తన తను ఉద్యోగం చేస్తున్నప్పటికీ తన డబ్బులను తన కుటుంబానికి అందించడానికి మనం ఇష్టపడం. అప్పుడు మనం భారంగా అనిపిస్తాం, మన మీద వారికి కొంచెం చిరాకు వస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం మార్చుకున్నామంటే మనము మన భర్తకు భరోసాగా ఉంటాము, మనం మన భర్తకు భరోసాగా ఉంటాము. ఇక తర్వాత చివరిదిగా వచ్చేసి పిల్లల విషయము. పిల్లలని మంచి మంచి స్కూళ్ళలో చేర్పించాలని మనమైతే అనుకుంటాం, మన స్థాయికి మించినటువంటి స్కూళ్ళలో. ఓకే, మన స్థాయి ఎంతనో ఆ స్కూల్లోనే మనం చేర్పించాలి. కానీ మన స్థాయికి మించినటువంటి స్కూళ్ళలో చేర్పించి ఆ విషయానికి భర్తను మరింత బాధించేటటువంటి భార్యగా మనమైతే ఉండకూడదు. ఈ ఐదు విషయాలు మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మనము భర్ భార్యము భార్యగా భర్తకు భరోసాగా ఉండాలి, కానీ భారంగా ఉండకూడదు. ఈ ఈ విషయాలను మనం మార్చుకున్నామంటే మన మన కుటుంబం కూడా మంచి కుటుంబంగా వృద్ధి పొందుతుంది. అలా మన కుటుంబం వృద్ధి పొంది మనము కూడా హ్యాపీగా ఉంటాం, ఉన్నంతలోనే సంతోషంగా ఉంటాం. భార్యాభర్తలము, పిల్లలము, కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. అలా ఉండడానికి మనం ప్రయత్నము చేయాలి. ఓకే అండి, ఈరోజు వీడియో ఇదే. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.